హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనము చేసుకోబోయే రెసిపీ వచ్చేసి చల్ల మిరపకాయలు అన్నమాట. సో ఇలా ఉండాలి చల్ల మిరపకాయల కోసము. ఎక్కువ కలర్ ఉండదు ఇది. యాక్చువల్గా కొంచెం లైట్గా ఉండిద్ది గ్రీన్, డార్క్గా ఉండే గ్రీన్ కలర్ వేరు, నేను చూపిస్తాను. నార్మల్గా మిరపకాయలు ఇలా సైజ్ కూడా ఎలా ఉంటుందంటే కొంచెం లావుగా ఉంటుంది ఇది. ఇలాంటి మిరపకాయలు చూస్ చేసుకోవాలి. ఇక్కడ సిటీలో అయితే వాళ్ళు చెప్తారు, అమ్మే వాళ్ళు ఇది చల్ల మిరపకాయల కోసము మిర్చి కావాలి అని అంటే చెప్తారు. ఈ సీజన్లో వస్తుంది పర్టిక్యులర్గా, చలికాలంలోనే పెట్టుకుంటారు, ఇవి బాగుంటుంది. సో ఈ రెసిపీ వచ్చేసి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఒక్కసారి చేసి పెట్టుకుంటే ఇంకా ఇయర్ అంతా తినేసేయచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే మనం మార్కెట్లో కూడా దొరుకుతాయి, కాకపోతే కొంచెం సాల్టీగా అనిపిస్తాయి. మా ఆయనకు చాలా ఇష్టం అన్నమాట. సో అందుకోసమని నేను ఇలా వాష్ చేసి 2 కిలోలు ఆల్మోస్ట్ కేజీ తీసుకున్నాను నేను. ఇలా తీసుకున్నాను, వాష్ చేసి మంచిగా నీట్గా పక్కన పెట్టుకున్నాను. వీటిని తుడిచేసి ఘాట్లు పెట్టుకుందాము మిరపకాయలకి. రెసిపీ చూసేద్దాం.
ఇలా నీట్గా కడిగిన వాటన్నింటినీ తుడిచి ఒక దాంట్లో వేసి పెట్టుకుంటున్నాను అనమాట. నార్మల్గా మనం బయట తీసుకునే వాటిలో అంటే చల్ల మిరపకాయలు బయట కూడా దొరుకుతాయి కదా, Majjiga mirapakayalu. అవి బయట తీసుకునే వాటిలో సాల్టీనెస్ ఎక్కువగా ఉంటుంది అండ్ మళ్ళీ అంత క్వాలిటీ బాగోదు కదా. సో అందుకోసమని ఇంట్లోనే ప్రిపేర్ చేయడానికి ఇష్టపడతాను. ఇలా ఘాటు పెట్టుకోవాలన్నమాట. ప్రతి మిర్చికి ఇలా ఘాటు పెట్టుకోవాలి, అప్పుడే కదా మజ్జిగ మొత్తం లోపల కూడా పడుతుంది. తర్వాత నేను ఇక్కడ 1 కేజీ మిర్చికి 1 లీటర్ కర్డ్ తీసుకుంటున్నాను. నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసిన కర్డ్ ఇది, ఫుల్ క్రీమ్ కర్డ్ ఇది. సో దానిపైన వెన్నతో సహా వేసుకోవాలి. అప్పుడే అది తిన్నప్పుడు మనము ఆయిల్లో ఫ్రై చేసి తిన్నప్పుడు కమ్మటి ఫ్లేవర్ వస్తుందన్నమాట దాంతో. సో మొత్తం ఇలా 1 లీటర్ పెరుగుని తీసుకున్నాను. 1 లీటర్ మిల్క్ తోడు పెట్టుకుంటే 1 లీటర్ పెరుగు అవుతుంది కదా. సో అలా మొత్తం వేసేసుకున్నాను మీగడతో సహా. తర్వాత అందులో వాటర్ పోసుకొని మనం నార్మల్గా ఏదైనా బీటర్తో అలా చేస్తే ఏంటంటే ఆ కర్డ్ అనేది ప్లెయిన్ మిల్క్ ఫామ్లోకి వచ్చేస్తుంది. సో అలా రావద్దు, కొంచెం కొంచెం అలానే ఉండాలి. వాటిలో ఉండే ఆ పెరుగుది గడ్డలు గడ్డల్లా ఉంటుంది కదా చిన్న చిన్నగా, అది అలానే ఉండాలి. అది లోపలికి వెళ్ళి మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. తర్వాత దీంట్లో లెమన్ కూడా వేసుకుంటున్నాను నేను. సాల్ట్, లెమన్. సాల్ట్ మరీ ఎక్కువగా వేసుకోకూడదు, టేస్ట్ మొత్తం ఉప్పుప్పగా అయిపోతుంది. మనం ఆ కర్డ్ టేస్ట్ చేస్తే సాల్టీనెస్ తెలియాలి, కానీ ఓవర్ సాల్టీనెస్ ఉండకూడదు, అంతే. ఇలా మొత్తం కలిపేసుకొని ఈ మిర్చీలని అందులో వేసేసుకోవాలి. నేను ఇక్కడ నిమ్మరసం ఎందుకు వేసాను అని అంటే, నేను అప్పుడే తోడు పెట్టుకున్న పెరుగుని వాడాను కాబట్టి నేను నిమ్మరసం యాడ్ చేసుకుంటున్నాను. మరీ పుల్లగా అయిపోతే మీ పెరుగు నిమ్మరసం స్కిప్ చేయొచ్చు మీరు. సో ఇలా అవి మునిగే అంత వరకు ఉంటే సరిపోతుంది, మరీ పల్చగా చేసుకోకూడదు మజ్జిగని. దీన్ని ఒక 2 డేస్ వరకు నానబెట్టుకోవాలి. నేను ఫస్ట్ డే ఎలా అవుతుందో కూడా చూపిస్తాను. ఇలా 1 డే తర్వాత మిర్చి అనేవి కలర్ చేంజ్ అవుతాయి, కానీ కంప్లీట్గా మారవన్నమాట. ఇలా లైట్ ఎల్లోకి మారుతాయి. నాకు పైన వరకు ఉండడంతో కింద సైడ్ వన్ సైడ్ మొత్తం లేయర్ లాగా వచ్చింది. మీరు ఇంకా వెడల్పాటి గిన్నెలో వేసుకున్నా బాగానే ఉంటుంది. నాకు ఇది దీంట్లోనే వేస్తాను కాబట్టి కరెక్ట్ మెజర్మెంట్తో ఉంటుందని నేను దీన్నే వాడుతున్నాను. చూడండి, ఇలా లైట్ ఎల్లోకి మారుతుంది, మరీ కంప్లీట్గా మారదు. 2 డేస్ తర్వాత అవి మొత్తం ఎల్లోగా మారిపోతాయి అన్నమాట. ఇది 1 డే అంటే 24 అవర్స్ తర్వాత ఇలా అయ్యాయి అన్నమాట ఇవి. మళ్ళీ దీన్ని మూత పెట్టేసి ఇంకో 1 డే ఉంచుకోవాలన్నమాట. కలిపేసి, అంటే కిందవి పైన కలిపేసి మూత పెట్టేసేయాలి. ఇది తర్వాత రోజు, అంటే మనం నానబెట్టినాక సెకండ్ డే అన్నమాట. సెకండ్ డేకి మొత్తం అన్ని చూడండి కలర్ మారిపోయాయి, ఎల్లో కలర్లోకి అయిపోతాయి మంచిగా. సో వీటిని మంచి ఎండలో కరెక్ట్గా కంప్లీట్గా అన్ని వైపుల నుండి ఎండొచ్చిన దగ్గరే వేసుకోండి, లేకపోతే మెత్త మెత్తగా అయిపోతాయి. ఎందుకంటే మనం ఈ డే తర్వాత కూడా మళ్ళీ అదే మజ్జిగలో వీటిని నానబెడతాం. అంటే ఆ 2 డేస్ మాత్రమే కాకుండా ఇవి 1 డే ఎండిన తర్వాత కూడా మళ్ళీ మజ్జిగలో వేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి ఆ పెరుగు ఫ్లేవర్ అనేది కంప్లీట్గా పడుతుంది. ఇలా ఒకదానికొకటి తగలకుండా నీట్గా ఎండబెట్టుకోవాలి. తర్వాత ఆ 1 డే ఎండిన తర్వాత మళ్ళీ అదే మజ్జిగలోకి వీటిని ట్రాన్స్ఫర్ చేసుకోవాలన్నమాట. చూడండి కలర్ ఎలా మారిపోయాయో 1 డే ఎండిన తర్వాత. ఇవన్నీ మళ్ళీ ఓవర్ నైట్ అందులోనే అలాగే సోక్ చేసి పెట్టుకోవాలి. ఇలా ఉన్న వీటిని మళ్ళీ నెక్స్ట్ రోజు మళ్ళీ ఎండబెడతామన్నమాట. ఇలా లోనికి పెట్టుకొని ఒక ఓవర్ నైట్ ఉందంటే సరిపోతుంది.
తర్వాత డే మళ్ళీ ఎండబెట్టుకోవాలి. ఇంకా మనం ఇప్పటి నుంచి మనము మజ్జిగలో వేయాల్సిన అవసరం లేదు. కొంతమంది అదే మజ్జిగని మళ్ళీ ఇంకా న్యూ బ్యాచ్ వేయడానికి వాడతారు, బట్ అంత టేస్ట్ రాదు. ఇలా 2 డేస్ కంటిన్యూగా ఎండిన తర్వాత ఇలా అయిపోతాయి. మనకి ఇవి పైనుంచి ఇలా వేస్తూ ఉంటే సౌండ్ రావాలి, అలా అయితేనే పర్ఫెక్ట్గా ఎండినట్టు. వాటిలో ఉన్న కొంచెం కొంచెం పెరుగు కూడా కిందికి రాలినట్టు అయిపోతుంది. చూడండి, ఆయిల్లో వేయగానే మంచి రెడ్డిష్ కలర్లో రావాలి, బ్లాక్ అయిపోవద్దు. బ్లాక్ అయిపోతే అంత టేస్టీగా ఉండవన్నమాట, వాటి మెయిన్ ఫ్లేవర్ పోతుంది. మంచి బ్రౌన్ కలర్లో, రెడ్డిష్ బ్రౌన్ కలర్లో వస్తే పర్ఫెక్ట్ అన్నమాట. చాలా బాగుంటాయి. ఒక్కసారి రెసిపీని ట్రై చేయండి. అండ్ మీకు ఆల్రెడీ ముందే తెలుసుంటే కనుక ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోండి. Thank you so much for watching. Subscribe చేసుకోవడం మర్చిపోవద్దు ప్లీజ్.